రైతు రుణమాఫీపై ఎలాంటి ఆంక్షలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురిలో గురువారం రోజున BRS నాయకులు ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పాల్గొన్నారు.
వచ్చిండ్రు. దయచేసి రోడ్డు మీద ఉన్న BRS పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా దయచేసి టెంట్ కిందికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అర్హులందరికీ ఎలాంటి అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడనే కూర్చోవాల్సిందిగా కోరుతా.
ఇస్తే ఆ రోజు మనకైనటువంటి
పంపండి. అధికారం కావాలని ఏదైనా చెప్పిండ్రు, ఎన్నికలైనాయి, మీ మాట నమ్మిండ్రు ప్రజలు, రైతులు, మీకు ఓట్లేసి అధికారాన్ని ఇచ్చిండ్రు. ఇచ్చినాకనైనా మీ మాటలలో మీ చేతలలో మార్పు ఉన్నదంటే ఎక్కడ కూడా కనబడతలేదు. అవే అబద్ధాలు, అవే మోసపూరిత మాటలు, అవే డొంక తిరుగుడు మాటలు. ముఖ్యమంత్రి దో మాట, ఉప ముఖ్యమంత్రి దో మాట, మంత్రుల దో మాట, అధికారుల దో మాట. మీరే చెప్తిరి, మీరే డేట్ కూడా పెట్టుకుంటే ఖచ్చితంగా డిసెంబర్ 9వ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏకకాలంలో మరి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్తే, ఒక్కసారే చేస్తామని మేమన్నా ఎవరైనా రైతులు అడిగినరా చేయమని? డిసెంబర్ 9కే చేయమని ఎవరైనా అడిగినరా? 100 రోజులలోనే మొత్తం హామీలు చేయమని ఎవరైనా అడిగినరా? అంటే ఆశ పెట్టింది. ఆశ పెడితే ఆశపడు తప్పు కాదు. పేదవాళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు, అనేక వర్గాల ప్రజలు ఉన్నారు. వాళ్ళంతా కూడా మరి 10 సంవత్సరాల కేసీఆర్ గారి పాలనలో ఎన్నో సౌకర్యాలు వచ్చినాయి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందినాయి. వైద్య రంగం, విద్యారంగం, గ్రామీణ అభివృద్ధి, వ్యవసాయ రంగంలో అద్భుతంగా ప్రాజెక్టుల నిర్మాణంతో ఎంతో గొప్పగా మరి చేసుకున్నాం. ఇంకా ఇంతకంటే గొప్పగా ఉంటది కావచ్చని భావించి మీకు ఓట్లేసారు. ఓట్లేస్తే ఏం చేస్తారో నిజంగా చెప్పండి, అబద్ధాలు చెప్పకండి. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, మీరేమైనా చేయదలుచుకుంటే నిజాయితీగా చేయవచ్చు, కానీ ఆ నిజాయితీ మాత్రం మీ లోపల కనబడతలేదు. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లోపల కనబడతలేదు. ఎంతసేపు మీ యావంతా కేసీఆర్ ను తిట్టుడు, గత ప్రభుత్వాన్ని తిట్టుడు. అసలు మీరు ఏం చేసింది ఈ 8 నెలల కాలంలో? ఏం చేసిండ్రు? ఒక్క పనన్నా చెప్పండి ఇది చేసినామని. కేసీఆర్ గారి 10 సంవత్సరాలు చేసింది ఏదన్నా ఒకటన్నా అమలు చేసి ప్రజలను సంతోషపెట్టే ప్రయత్నం చేసిందా? లేదు. కానీ పెద్ద ఘనకార్యాలు చేసినట్టు, ఈ రాష్ట్రాన్ని పెద్దగా ఉద్ధరించినట్టు, మీరేందో బాగా చేస్తేనే మీకు ఓట్లేసి అధికారంలోకి వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నారు. ప్రజలకు తెలియదా? ప్రాజెక్టులు కట్టింది ఎవరో తెలియదా? రాష్ట్రంలో ఉన్న 4 మూలలకు నీళ్ళు ఇచ్చి రైతాంగాన్ని ఆదుకున్నది ఎవరో తెలియదా? 24 గంటల కరెంట్ ఇచ్చింది ఎవరు? రైతు బంధు ఎక్కడైనా దేశంలో ఎక్కడైనా ఉన్నదా? ఈ రాష్ట్రంలోనే రైతు బంధు పేరిట 12,000 కోట్ల రూపాయలు రైతులకు పంట పెట్టుబడి సాయం అందించి రైతు లోకాన్ని, వ్యవసాయ రంగాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం కాదా? మరి ఈరోజు మీరిచ్చిన హామీలనే ఒక్కసారి మేము రిపీట్ చేస్తున్నాం. డిసెంబర్ లో మీరు అధికారం వచ్చినాక వెంటనే ఏం చెప్పారంటే, ఈ రుణమాఫీ 2 లక్షల కోట్లు కనుక 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినట్టయితే 49,000 కోట్లు అయితే అని చెప్పింది. మీరే కదా చెప్పింది, మేం చెప్పినామా? అదే విధంగా జనవరి నాటికి అవి 40,000 కోట్లని మళ్ళా మీరే చెప్పింది. అంటే 9,000 కోట్లు తగ్గిపోయినాయి. మళ్ళీ ఒక లెక్క చెప్పి 31,000 కోట్లలో రైతులకు రుణమాఫీ 2 లక్షలు అయిపోద్దని మీరే చెప్పింది. మళ్ళీ మీరు ఏం చేసిండ్రు? మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో 26 లక్షల కోట్లు మాత్రమే, 26,000 కోట్లు మాత్రమే బడ్జెట్ లో పెట్టింది. చెప్పింది 31,000 కోట్లు, పెట్టింది 26,000 కోట్లు. అంటే మళ్ళీ ఒక 6,000 ఏకంగా తగ్గించేసి చేసింది ఎంతనయ్యా అంటే 15,934 కోట్ల రూపాయలు ఇప్పుడు మీరు చేసిందని ప్రకటించుకున్నారు. మరి రైతులకు అందింది ఎంత ఈ రోజు వరకు అని అంటే 7,400 కోట్లు మాత్రమే వాళ్ళ ఖాతాలలో డబ్బులు పడ్డాయి. ఎక్కడి 49,000 కోట్లు?
ఎక్కడ 7,500 కోట్లు అంటే మాటల గారడి. చేస్తున్నాం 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 అని చెప్పుడే తప్ప దీనికి ఎన్ని ఆంక్షలు ఉంటాయని మీరు చెప్పిండ్రా? ఇవాళ ఏం చెప్తున్నారు? ఆ రోజేమో ఓ పెద్ద పెద్ద బడాయి మాటలు మాట్లాడితే తెచ్చుకోపోను 2 లక్షలు 9వ తారీఖు ఇచ్చేస్తా పో జేబులు ఉన్నట్టే మాట్లాడితే అన్ని విషయాలు అట్లే మాట్లాడినావు. మరి ఏమై ఎందుకు ఇస్తలేవు? ఎన్ని విమర్శలు చేస్తే వారు మా ప్రభుత్వాన్ని ఇలా ఇవ్వడానికి ఎందుకు చేత అవుతుంది నీకు? రైతుల మీద ప్రేమ లేకనా, డబ్బులు లేకనా, ఇయ చేతగాకనా ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు? ఇలా మీరు చేసిన ప్రకటించింది ఎంత? 22 లక్షల మంది రైతులకు 2 లక్షల రుణమాఫీ కంప్లీట్ చేసినాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే హరీష్ రావు నువ్వు రాజీనామా చేయమని మాట్లాడతాను. అసలు రాజీనామా చేయవలసి వస్తే ఎవరు రాజీనామా చేయాలో నేను చెప్పుడు కాదు, రైతు లోకం చెప్తారు. ఎవరు చేయాలి రాజీనామా చేయాల్సి వస్తే? ఎవరు చేయాలి? రాజీనామా అంటూ చేయవలసి వస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి.